ఓం శ్రీమాత్రే నమః. Msరామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం. ఓ హనుమంత నిను గనినంత నాలో కలిగే ప్రశాంతత కొంత, వానరోత్తమా నిను గినినంత నే పొంది తిని ఊరట కొంత. రాముని వేగమే రమ్మని తెలుపుము, 2 నెలల గడువు మరువబోకుము అని పల్కె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. తల్లిని విటు శోకించనేల, వగచి వగచి ఇటు భీతిల్ల నేల, ఇప్పుడే నీకి చెర విడిపింతును కూర్చుండుమునా మోపు మీదను, వచ్చిన త్రోవనే కొనిపోయెదను శ్రీరామునితో నిన్ను చేర్చెదను అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. పోనివ్వకపోతివిగా హనుమా సహజమైన నీ చంచల భావము, అలయగ అల్ప శరీరుడవీవు ఏ తీరుగనను కొనిపోయెదవు, రాముని కడకే నన్ను చేర్చెదవో కడలిలోననే జారవిడుతువో అని పల్కె సీత హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.